2025వ సంవత్సరం 10వ తరగతి పరీక్షల నిర్వహణ, దాని ఫలితాలు, ఇందులో అక్రమాలు, కనీసం బాధ్యత లేకుండా వ్యవహరించిన విధానం, ఈ మొత్తంలో కనీసం ఒక 10% అంత ఫెయిల్యూర్ ఒక 3 దశాబ్దాలు 4 దశాబ్దాల కిందట జరిగిందంటే విద్యాశాఖ మంత్రి ఖచ్చితంగా రాజీనామా చేసేవాళ్ళేమో. అప్పుడైతే ఇంత పెద్ద సంఘటనలా చిన్న చిన్న వాటికి అప్పుడు రాజీనామా చేసిన సంఘటనలు మనం చాలా చూసాం. కానీ ఇప్పుడు అప్పుడు 3-4 దశాబ్దాల కిందట రాజకీయ నాయకులు ఇప్పుడున్నా కూడా వాళ్ళు మొత్తం బాధ్యత నుంచి ఎట్లా తప్పించుకోవాలి, వేరే వాళ్ళ మీదకి ఎట్లా తోసేయాలి అనేటివి నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఆ విషయాలు కొందరు ముదిరిపోయిన వాళ్ళు ఉన్నారు అప్పటి రాజకీయ నాయకులు ఇప్పుడు ఉన్నా కూడా. లేకపోతే ఏంటంటే ఈ 10వ తరగతి పరీక్షలకు హాజరైన వాళ్ళలో 60% మంది రీవెరిఫికేషన్ కోసం, రీవాల్యుయేషన్ కోసమా? అందులో ఇప్పటికే ఏమంటారు సగం పేపర్ల సగం అందులో రీవాల్యుయేషన్ చేస్తే అందులో 12,000 మందిని పాస్ చేశారా? అన్ని తప్పులా? 94 మార్కులకు వచ్చిన వాళ్ళకి 4 మార్కులు వేశారా? 74 మార్కులు వచ్చిన వాళ్ళకి 23 మార్కులా? చివరికి రీవాల్యుయేషన్లో కూడా తప్పేనట. రీవాల్యుయేషన్ పెడితే ఒక స్కోర్ వచ్చిందట, రీవెరిఫికేషన్ పెడితే ఒక స్కోర్ వచ్చిందట. కొందరు పిల్లలు ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు, కొందరు పిల్లలేమో ఫర్దర్ కొన్ని ప్రెస్టీజియస్ ఎగ్జామ్స్కి అర్హత లేకుండా పోయి వాళ్ళు కొట్టుకుంటున్నారు నెత్తినోరు. కనీసం ప్రభుత్వం వైపు నుంచి ఒకరైనా బాధ్యత తీసుకున్నారా? వచ్చి ఒక్కరైనా బాధ్యత తీసుకున్నారా ప్రభుత్వం వైపు నుంచి? ఎందుకు బాధ్యత తీసుకోరండి? ఎంతసేపున వేరే వాళ్ళ మీద తోసేయడమేనా? బాధ్యత తీసుకోవాలంటే ధైర్యం ఉండాలి. తప్పును ఒక్కసారైనా కనుక వాళ్ళ తప్పులను అడ్మిట్ చేసుకోరా? ఒక్కసారి తప్పులకు బాధ్యత వహించరా? ఇన్ని దారుణాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా కూడా తప్పు అయిపోయింది అని చెప్పి చెప్పలేరా? క్షమాపణలు చెప్పండి విద్యార్థుల తల్లిదండ్రులకు, క్షమాపణలు చెప్పండి విద్యార్థులకు. మీ క్షమాపణలతో అక్కడ ఏమీ పోయేది లేదు. మీరు బాధ్యత వహించాలి, కొందరి మీద చర్యలు తీసుకోవాలి. సో నెట్టింట కూడా విద్యాశాఖ మంత్రి గారు రాజీనామా చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్స్ కనిపిస్తూ ఉన్నాయి. బాధ్యత వహించి విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్స్. ఏంది విద్యను భ్రష్టు పట్టించేశారు కదా. ఇంత అసలు 10వ తరగతి ఫలితాలంటే అసలు ఎంత నెక్ మూమెంట్ అండి అందరికీ. అటువంటి పరీక్ష నిర్వహణ ఫలితాల వెల్లడి ఈ విధంగానా? బే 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 బే. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు మీరు మీ కొడుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ 10th పరీక్షల నిర్వహణలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. మీ పాలనలో విద్యారంగం భ్రష్టు పట్టిపోయింది. మీ అవివేక, అనాలోచిత, పరిణతి లేని నిర్ణయాలతో విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కష్టాలే ఎదురవుతూ ఉన్నాయి. 10వ తరగతి పరీక్షా పత్రాల మూల్యాంకనాన్ని కూడా సరిగా నిర్వహించలేని దుస్థితిలో ఉన్న మీరు మిగతా వ్యవస్థలను ఇంకా ఎంత ఘోరంగా నడుపుతున్నారో అర్థమవుతూ ఉంది.
6.14 లక్షల మంది రాత్రి పగలు కష్టపడి చదివి పరీక్షలు రాస్తే జవాబు పత్రాలను సరిగ్గా దిద్ది పారదర్శకంగా ఫలితాలు వెల్లడించాల్సిన మీరు ఘోరంగా విఫలమై విద్యార్థులను వారి తల్లిదండ్రులను క్షోభకు గురి చేశారు. ఇప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా తన మార్కుల జాబితాపై అనుమానాలు వ్యక్తం చేసే పరిస్థితిని తీసుకొచ్చారు. మీరు చేసిన తప్పుల కారణంగా ట్రిపుల్ IT, గురుకుల జూనియర్ కాలేజీలు సహా ఇతరత్ర అడ్మిషన్లలో విద్యార్థులు అన్యాయమైపోయిన ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. చంద్రబాబు గారు, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? అసలు పరీక్షల నిర్వహణ సమయంలోనే మీ బేలతనం బయటపడింది. ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయ్యాయి. అయినా సరే తప్పులను సరిదిద్దుకోకపోవడం మీ అసమర్థతకు నిదర్శనం కాదా? మన రాష్ట్రంలో చదివే ప్రతి విద్యార్థి ప్రపంచ స్థాయిలో పోటీని ఎదుర్కొనేలా తీసుకొచ్చిన అనేక సంస్కరణలను వచ్చి రాగానే దెబ్బతీశారు. స్కూళ్ళల్లో నాడు నేడు, గోరుముద్ద, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ నుంచి ఐబీ వరకు ప్రయాణం, 3వ తరగతి నుంచే టోఫెల్ క్లాసులు, 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు, 3వ తరగతి నుంచే సబ్జెక్టుల వారీగా బోధన, ఇలా ప్రతి మంచి కార్యక్రమాన్ని కక్షగట్టి నీరుగార్చారు. తల్లులను ప్రోత్సహిస్తూ ఇచ్చే అమ్మఒడిని రద్దు చేశారు. ఇప్పుడు పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడిలోనూ విఫలమవుతున్నారు. చంద్రబాబు గారు, మీరు చేసిన తప్పుల వల్ల విద్యార్థులు బలైపోవడానికి వీల్లేదు. ఎలాంటి ఫీజు లేకుండా కోరిన ప్రతి విద్యార్థి జవాబు పత్రాలను రీవాల్యుయేషన్ చేయండి. తుది ఫలితాలు వచ్చేంతవరకు 10th marks ప్రాతిపదికగా చేస్తున్న అడ్మిషన్లను కొన్ని రోజుల పాటు నిలిపేయండి. తప్పులకు బాధ్యులైన విద్యాశాఖ మంత్రి లోకేష్తో మొదలు అందరిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. నెట్టింట పెద్ద ఎత్తున అసలు ఇంతమంది, ఇందులో పార్టీలు ఏమున్నాయి, కులాలు ఏమున్నాయి, మతాలు ఏమున్నాయి, ఎంతమంది విద్యార్థులు బాధపడుతున్నారు. పరీక్షల నిర్వహణ, నీ పాసు గల పరీక్షలకు హాజరైన 60% మంది రీవాల్యుయేషన్, రీవెరిఫికేషన్ ఏందా స్వామి? ఇదేమి నిర్వహణ? కరెక్టే, ఎవరి మార్కులు ఎక్కువ వచ్చినా కూడా ఏ వాడికి ఏదో అంత గ్యాంబ్లింగ్ జరిగింది ఎక్కువ వచ్చినాయి అంటున్నారు. తక్కువ వచ్చిన వాళ్ళు ఏ గ్యాంబ్లింగ్ జరిగింది ఫెయిల్ అయిపోయినారు. ప్రతి ఒక్క విద్యార్థి మార్క్ షీట్ను అనుమానించే పరిస్థితి. ఇంత అస్తవ్యస్తమైన విధానాలా అండి? ఎంత దారుణమయ్యా నిజంగా.